టీడీపీతో ఆత్మీయంగా సాగిన నగరాల సమావేశం విశాఖపట్నం పోతిన మల్లయ్యపాలెంలో గల వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో 7వ తారీఖు మంగళవారం నియోజకవర్గ నగరాల సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి ముతుకమల్లి శ్రీభరత్ మరియు అసెంబ్లీ అభ్యర్థి గంటా శ్రీనివాసులు హాజరయ్యారు. అనంతరం అతిథులిద్దరిచే జ్యోతిని ప్రజ్వలించి సభలో ప్రారంభించారు. ఈ సమావేశంలో శ్రీభరత్ మాట్లాడుతూ, నాకు ఊహ తెలిసిన వరకు కుల వ్యవస్థ అంటే ఏమిటో తెలియదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దాని ప్రాముఖ్యత తెలిసొచ్చింది. చేతి ఉమ్మడి ప్రభుత్వం మీ పిల్లల భవిష్యత్తు కోసం వారిని చదివిన చదువుకు తగ్గట్టుగా ఉద్యోగ ఉపాధి అవకాశం ఇస్తుంది. ఇప్పటి ప్రభుత్వం డిగ్రీలపైన చదువులు చదివిన వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ అని ఉద్యోగాలు ఇచ్చామని 5,000 చేతుల్లో పెడుతుంది. పేదలు పెత్తందారులు అంటున్న ఈ ప్రభుత్వం పేదలు మరింత పేదరికంలో ఎలా నెట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వం డబ్బు అధికారం ఒక కులం దగ్గరే ఉండాలని అనుకుంటుంది. నగరంలో ఒకరే కాదు, రాష్ట్ర ప్రజలందరూ బాధితులే. రాష్ట్రం బాగుపడాలి అంటే పాలన మారాలి. అనంతరం గంటా ఈ సందర్భంగా మాట్లాడుతూ, చంద్రబాబు హయాంలో చేసిన అభివృద్ధి అక్కడితో ఆగిపోయింది. ఈ ప్రభుత్వం సంక్షేమం అంటూ అప్పులు తెచ్చి అభివృద్ధి గాలికి వదిలేసింది. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్న టీడీఆర్లన్నీ పరిష్కరిస్తాం. మేము ముందు చేపట్టిన మాస్టర్ ప్లాన్స్ మొత్తం కంప్లీట్ చేసి ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దుతాం. నగరాలకి బీసీడీ నుంచి బీసీఏ మార్చుతానని హామీనిస్తున్నానని చెప్పారు. ఈ సమావేశంలో నగరాల కుల పెద్దలు వాంటాసి అప్పలరాజు, నాగోతు సత్యనారాయణ, పిల్లా నరసింహారావు, పిల్లా వెంకట్రావు, పిల్లా మంగమ్మ, పోతిన అనురాధ, పోతిన నరసింహానాయుడు, గురునాథ్, నాగోతు ప్రకాష్, పోతిన ఎల్ఎం నాయుడు, నాగోతు శివాజీ, పోతిన శివ మరియు నగరాల కుటుంబాలు హాజరయ్యాయి.
బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసే, ప్రభావితం చేసే పరిస్థితిలో ఈ సామాజిక వర్గం ఉంది. మీ సర్నేములు పోతిన కానీ లేకపోతే పిల్ల కానీ కొన్ని కొన్ని ఏవైతే మీ బాగా పాపులర్ నేమ్స్ ఉన్నాయో వాటితోటి ఇక్కడ విశాఖపట్నంలో ఈరోజు మధురవాడ అంటే ఒక హార్ట్ విశాఖపట్నానికి. అటువంటి మధురవాడలో ఈరోజు పోతిన మల్లయ్యపాలెం అని ఆ పేరుతోటి ఒక కాలనీ మొత్తం కూడా డెవలప్ అయింది. అంటే విశాఖపట్నం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పోతిన మల్లయ్యపాలెం తెలుస్తుంది. క్రికెట్ స్టేడియం కావచ్చు, లేకపోతే హౌసింగ్ కాలనీ కావచ్చు, ఇవన్నీ ఒక నోటెడ్ ప్లేస్ కింద వచ్చింది. అంతేకాదు, ఇంతకు ముందు మన విజయ్ కానీ లేకపోతే అప్పలరాజు కానీ మాట్లాడే పెద్దలు చెప్పినట్టుగా గతంలో ఈ సామాజిక వర్గాల నుంచి అనేక మంది చట్టసభల్లో కూడా ఉన్నారు. మరి ప్రస్తుతం ఈ సామాజిక వర్గాలకు సంబంధించి ఇందాక ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఏదో ప్రభుత్వం కులాల లిస్టు పెడితే అందులో ఈ కులం పేరే లేకుండా లిస్టు పెట్టారని చెప్పారు. అంటే అంత నిర్లక్ష్యం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఇవ్వాలి. అయితే ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ప్రతి సామాజిక వర్గానికి కూడా ఒక కార్పొరేషన్ వేసి ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి మేము గుర్తింపు ఇచ్చాం, గౌరవించాం అని చెప్తా ఉన్నారు. అంటే దాని ఎలా ఉందంటే, కార్పొరేషన్ వేశారు, ఆ కార్పొరేషన్ ఒక చైర్మన్ వేశారు, కొంతమంది మెంబర్లు వేశారు. కానీ దానికి ఒక ఆఫీస్ లేదు, ఒక టేబుల్ లేదు, ఒక ప్యూన్ ఉండడు, ఒక ఫ్యాన్ ఉండదు, ఒక ఫోన్ ఉండదు. కనీసం ఏదైనా కళ్ళ కొడితే 10 రూపాయలు పెట్టి కాఫీ టీ తెచ్చాలంటే దానికి డబ్బులు కూడా ఉండవు. అటువంటి పేరుకు మాత్రమే పనికొచ్చే కార్పొరేషన్లు ఒక్కొక్క కులానికి ఒక లెక్కనేసి కులాలను కూడా అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరించింది. వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము ఈ వీళ్ళందరికీ మేము ప్రాధాన్యత ఇచ్చామని చెప్పని. అసలు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే మీ నగరాలను గుర్తించి బీసీ కార్పొరేషన్ చైర్మన్ చేసింది రుద్రంపాత్రుడు గారికి అన్న ఎన్టీఆర్ గారు. అటువంటిది ఈరోజు కొత్తగా వైఎస్ఆర్ పార్టీ వచ్చి ఏమీ గుర్తించాల్సిన అవసరం లేదు. మీకున్న గుర్తింపు అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ తరఫున రేపు ఎన్నికల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే ఈ రేవళ్లపాలెం ఈ రోడ్డు, నవోదయ రోడ్డు కొంతమంది 10 కుటుంబాలు రోడ్డు పడ్డాయన్నారు. ఆ రోజు మనం ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి హామీ కూడా ఇచ్చి ఉంచాం. ఎందుకంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి అప్పుడే ఆ తర్వాత వాళ్ళకి అది ఆ రోడ్డు చేయాలని చెప్పారు. కానీ తర్వాత ప్రభుత్వం మారింది. ఆ విషయం పక్కన పెట్టేసి వాళ్ళు బలవంతంగా ఏదైతే ఖాళీ చేయించేసేసి అక్కడ రోడ్డు వేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పకుండా న్యాయం చేస్తాం.
ఏంటి అంటే ఎప్పుడైనా సరే ఇంకా ఎట్లా ఎదగాలి, మా పిల్లల్ని ఎట్లా బాగా చదివించుకోవాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఎట్లా సృష్టించాలని ఇక్కడ చాలా మంది ఆలోచిస్తూ ఉండుండొచ్చు. ఈ 5 సంవత్సరాల్లో మీ పిల్లలకి ఎవరికన్నా మంచి ఉద్యోగాలు వచ్చినాయా అండి? వచ్చినాయా? నన్ను ఆనందపరచడానికి కాదు, మీకున్న అభిప్రాయం చెప్పండి. అది వస్తా. ఇప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టిన తర్వాత బీటెక్, బీకామ్, డిగ్రీ అన్నీ చదివి వాళ్ళకి ఎంతో కొంత ఒక 30,000 40,000 రూపాయలన్నా మినిమం ఉద్యోగం వస్తే ఆ ఇంజనీరింగ్ చదివినందుకు ఒక అర్థం ఉంటుంది. ఇవాళ ఈ ప్రభుత్వం మేము ఉద్యోగాలు సృష్టించామంటారు. ఏం సృష్టించారయ్యా అంటే 5,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్ ఉద్యోగాలు సృష్టించారు. ఇప్పుడు మా దగ్గర సెక్యూరిటీ గార్డులు పనిచేస్తున్నారు, డ్రైవర్లు పనిచేస్తున్నారు. వాళ్ళు 10th class కూడా కొందరు పాస్ అవ్వలేదు. వాళ్ళకి వాళ్ళ జీతం 15,000 20,000 వస్తుంది. మరి డిగ్రీ చదివి 5,000 రూపాయల ఉద్యోగం సరిపోతుందా? సరిపోతుందా?
అంటే ఈ ప్రభుత్వం ఒక మాట అంటూ ఉంటుంది, ఇది పేదలకి పెత్తందారులకి ఉన్న పోరాటం, వాళ్ళు పేదల పట్ల ఉన్నారంట, మేము పెత్తందారుల పట్ల ఉన్నామంట. వాళ్ళు పేదల పట్ల లేరు, వాళ్ళందరినీ ఎట్లా పేదరికంలో పంపించాలనే ఆలోచించే ప్రభుత్వం. ఒకటి, మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు. నెక్స్ట్, మీకు కరెంటు 300 యూనిట్లు దాటితే మీ పథకాలు మీకు కట్ చేసేస్తున్నారు. మీరు ఒక కారు కోసం లోన్ ఎక్కడన్నా మీ ఇంట్లో అబ్బాయో అల్లుడో ఎవరో అప్లై చేస్తే మీ పథకాలు కట్ చేసేస్తున్నారు. మీలో ఎవరన్నా మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరన్నా ఫైల్ చేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఫైల్ చేస్తే చాలు, మీ పథకాలు కట్ చేసేస్తున్నారు. సో మీరు కొంత మీ జీవితం బాగుపడి, వేడిగా ఉంది, ఇవాళ లేదండి వర్షం పడింది, బట్ నిన్న మొన్న వేడిగా ఉంది, రాత్రిపూట పడుకునేటప్పుడు ఏసీ ఆన్ చేసుకుందామని మీరు ఆలోచిస్తే ఏసీ పెడితే ఉట్టినే 300 యూనిట్లు కరెంట్ మీరు కన్జ్యూమ్ చేసేస్తారు. లైట్లు మీరు ఎక్కువ పెట్టుకుంటే, మీ ఇంటి బయట కూడా మీరు లైట్లు పెట్టుకుంటే దానికోసం కూడా మీకు కరెంట్ బిల్ పెరిగిపోతుంది. అంటే ఈ గవర్నమెంట్ కోరేది ఏంటి అంటే, మీరు వేడిలో చీకటిలో మీ ఫుడ్ కూడా ఫ్రిడ్జ్ లేకుండా మీరు బతకాలనేది వాళ్ళ కోరిక. అది ఒక మంచి బతుక? వీళ్ళ ఆలోచన ఇది. నేను చెప్తున్నాను చాలా స్పష్టంగా, వాళ్ళు పేదల్ని ఎలా ధనికులుగా చేయాలి, ఎలా ప్రయోజకులుగా చేయాలి, ఎలా ఇప్పుడు.